ManaseMahaSakthi ఛానల్కు స్వాగతం. మనసును సంస్కరించుకుని దైవత్వాన్ని చేరుకోవడమే మన లక్ష్యం. అందుకే ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, పంచభూతాత్మకమైన ఈ సృష్టి పరమాత్మ చిత్ర విచిత్రమైన రచన. ఆయన ఎక్కడో లేడు, మనలోనే ఉండి నిరంతరం మాట్లాడుతూనే ఉంటాడు. కాని అది గ్రహించే ఓపిక, తీరిక మనకుండవు. నాభిలో కస్తూరి నుంచుకుని ఆ సువాసన కోసం అడవి అంతా వెతికే లేడిలా మనం మనలోనే ఉన్న స్వామిని వదిలేసి ఎక్కడెక్కడో అన్వేషిస్తుంటాం. మనలోని బుద్ధి అనే శక్తి ద్వారా ఆయన ఇచ్చే హెచ్చరికే అంతరాత్మ ప్రబోధం. దాన్ని గుర్తించలేకపోవడమే మన అజ్ఞానం. ప్రతిఫలాపేక్ష లేకుండా కర్మను ఆచరించి ఫలితాన్ని భగవంతుడికి వదిలేసే భక్త శిఖామణులతో ఆ దేవుడు నిత్యం మాట్లాడుతూనే ఉంటాడు. మనం దర్శనం కోసం వెళ్ళి గుడిలో కళ్ళు మూసుకుంటాం. కాని ఆయన కళ్ళు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. ఒక గురువు దేవుడు అంతటా ఉంటాడు అని చెబితే, అడవిలో ఏనుగు ఎదురైనప్పుడు పక్కకు తప్పుకోమన్న మావిటివాడి మాట వినకుండా ఏనుగు దెబ్బలు తిన్న శిష్యుడిలా మనం మూర్ఖత్వంలో బతుకుతుంటాం. ఆ మావిటివాడి హెచ్చరిక కూడా దైవవాణి అని గుర్తించడమే నిజమైన జ్ఞానం. అహంకారంతో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడి మాటల్లోని దైవత్వాన్ని గ్రహించలేకపోయాడు. కాని నిజానికి సృష్టిలో ప్రతి అణువు ఒక సందేశమే. నేటి ఆహారంతో తృప్తి చెందమని పశుపక్షాదులు, పరోపకారం చేయమని వృక్షం, నిశ్చలంగా ఉండమని పర్వతం, నిర్మలంగా సాగిపోమని నది, మనశ్శాంతిని వెతుక్కోమని దేవాలయం మనల్ని ప్రబోధిస్తూనే ఉంటాయి. తల్లి, తండ్రి, గురువు, మిత్రుడు వీరంతా ఏదో ఒక రూపంలో మనకు దారి చూపే దైవస్వరూపులే. ప్రత్యక్షంగా అలంకారమూర్తిగా ఎదుట నిలబడితేనే నమ్మాలనుకోవడం మన అవివేకం. పరిపూర్ణమైన ఆర్తి, శరణాగతి, ఆత్మసమర్పణ భావం కలిగి ఉంటే ఆధ్యాత్మికతలో పరాకాష్ఠ పొందిన వారికి ఆ సకల గుణనిధి సందర్శనం ఎల్లప్పుడూ లభిస్తుంది. సంపూర్ణ విశ్వాసంతో స్మరించే సాధుగుణ సంపన్నులకు సర్వేశ్వర సాక్షాత్కారం సర్వదా ప్రాప్తిస్తుందనేది సర్వకాలీన సత్యం.